వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రభుత్వ జూనియర్ కళాశాల పోలింగ్ స్టేషన్ ను సందర్శించిన చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 100% తాను గెలుస్తానని, మోయినాబాద్ లో ఓటు హక్కు వినియోగించుకుని పరిగి, చేవెళ్ల, తాండూరు, వికారాబాద్ ప్రాంతాలను పరిశీలించారని వివరించారు. ప్రతి ప్రాంతంలో కాంగ్రెస్ మద్దతుగా ఓటింగ్ శాతం పెరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి పనితీరు పాలనే కాంగ్రెస్ పార్టీకి మద్దతు పెరిగిందని స్పష్టం చేశారు. అదేవిధంగా తాండూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఓటు హక్కు వినియోగించుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సునీత మహేందర్ రెడ్డి మల్కాజ్గిరిలో భారీ మెజారిటీతో గెలవబోతోందని, రాష్ట్రంలో 14 సీట్లు కైవసం చేసుకోబోతున్నామని తెలిపారు. మరోవైపు తాండూరు ప్రజల ఆశీర్వాదంతో 1994 నుంచి ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేశానని, సీఎం రేవంత్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు కాంగ్రెస్ కి ఓటు చేస్తున్నారని అన్నారు. తాండూరుని వదిలిపెట్టేది లేదన్నారు.
చాలా క్లియర్ చెప్పారు మన ముఖ్యమంత్రి వర్యులు. నా పనితీరుకి కొలమానం రెఫరెండం అని అనుకోండి అన్నారు. సో ఇచ్చిన గ్యారెంటీలు అమలవుతున్నాయి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మేనిఫెస్టో కూడా తప్పకుండా అమలవుతుందన్న బలంగా నమ్మి ప్రజలు వస్తారు. ఎందుకంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో దాంట్లో అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి, పిల్లలకు, మహిళలకు, తర్వాత హిస్సేదారు న్యాయం చెప్పి అన్ని సామాజిక వర్గాలతో పాటు వ్యవసాయదారులకు, శ్రామికులకు కూడా న్యాయం చేస్తామన్నారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఇంత పెద్ద ఎత్తున పనిచేసింది, చాలా చాలా సంతోషం. ఇవన్నీ చూస్తే మాత్రం 100% నేను గెలుస్తున్నా. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే బెటర్ అనుకున్నాను, పెరిగింది ఇక్కడ. చాలా చాలా సంతోషం. 100% పెరుగుతున్నా. రాష్ట్రం గుర్తు గెలుస్తుంది కాబట్టి మనం మనకు కావాల్సిన నిధులు కూడా తెచ్చుకునే అంత సంతోషంగా ఉండొచ్చు.
ఎంత మెజార్టీ?
అపోనెంట్కి డిపాజిట్ రాదు అనే రకం కాదు నేను. నాకు కావాల్సింది అపోజిషన్ కూడా ఉండాలి, పోటీ ఉండాలి, నేను గెలవడం నాకు ఇంపార్టెంట్. ఓటర్లు డిసైడ్ చేస్తారు ఎంత పర్సంటేజ్ పెంచాలో, ఎన్ని ఓట్లు ఎక్కువ ఇవ్వాలని చెప్పి. చాలా చాలా
బీజేపీ బీఆర్ఎస్ పోటీ అనుకుంటున్నారు మీరు?
నేను ఎప్పుడు బీజేపీ అన్నానమ్మా. విశ్వేశ్వరరెడ్డి లాగా నేను రంజిత్ రెడ్డి కాదు. విశ్వేశ్వరరెడ్డి ఏమంటాడు ఎప్పుడు? విశ్వేశ్వరరెడ్డి అంటాడు 3 లక్షల మెజార్టీతో గెలుస్తున్నా, రంజిత్ రెడ్డి డిపాజిట్ రాదు అంటాడు. ప్రొద్దున లేస్తే రంజిత్ రెడ్డి పేరు జపం చేస్తుంటాడు. ఎందుకంటే అటు ఓటమి భయం, రంజిత్ రెడ్డి అంటే భయం. రంజిత్ రెడ్డి పనితీరు అందరు ఇష్టపడుతున్నారు, రంజిత్ రెడ్డి అందరికి అందుబాటులో ఇష్టపడుతున్నారు అని చెప్పి ఆయన్నే చెప్తారు. ఇంకోసారి గెలిపియండి నన్ను, గెలిపిస్తే రంజిత్ రెడ్డి లాగా పనిచేస్తా అని చెప్తాడు. రంజిత్ రెడ్డికి డిపాజిట్ రాదు.
మీ పార్టీలో నుండి ప్రత్యేకంగా ఓటేయమని ఆదేశించినట్టు ఇక్కడ వార్తలు వినిపిస్తున్నాయి. ఓ నేత మీ పార్టీలో.
రకరకాలుగా మాట్లాడతారమ్మా. కొందరు ఏమంటారు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కి వేస్తారంటారు, కొందరు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కి వేస్తున్నారు అన్నట్టు, కొందరు బీజేపీకి వేస్తారంటారు. మాటలు ఏముందమ్మా, ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. ఫైనల్ గా ఓటర్ తీర్పు ఇంపార్టెంట్. ఇవాళ నాయకులు చెప్పంగానే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. వాళ్ళు ఇంకో పార్టీకి వేయాలంటే, వాళ్ళు ఒక పార్టీకి ఉంటే ఏ కార్యకర్తనో ఏ ఓటర్ అయితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఓటర్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఇష్టం కదా, స్వచ్ఛందంగా కూడా ఆయన ఇష్టం కూడా పూర్వకంగా కూడా వేస్తారు. కానీ చెప్పంగానే మారుతున్నాను అయితే నేను ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఫస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ పెరగాలి. తర్వాత నేను గత 5 సంవత్సరాలు నేను చేసిన పనితీరే కొలమానం కావాలి. పార్టీ మేనిఫెస్టో నచ్చింది రేవంత్ రెడ్డి గారు.
చాలా పెద్ద ఎత్తున తక్కువ టైంలో తిరిగినాం. అన్నీ కూడా చూసి మెజారిటీతో కూడా అన్ని జిల్లాలో కూడా ఎంపీలను గెలిపడానికి ముందుకు వస్తున్నారు. తప్పకుండా గెలుస్తారు. ఏమని చెప్తే అడుగు.
ఇది తాండూరు నుంచి వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా నుంచి సంబంధం లేదు, మల్కాజ్గిరి పంపిస్తున్నాము.
మల్కాజ్గిరి నుంచి చక్కగా తాండూరుకు వచ్చిన తాండూరునే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతాము, తాండూరులోనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, తాండూరులోనే పెద్ద ఎత్తున. ఎందుకంటే తాండూరు ప్రజలతోటి నేను ఎమ్మెల్యే అయిన 94 నుంచి 4 సార్లు, 2 సార్లు ఎమ్మెల్సీ అయినా, 2 సార్లు మంత్రి అయినా, తాండూరు ప్రజలు ఎప్పుడు కూడా మరవము. తాండూరు ప్రజలు ఏదైతే వాళ్ళ ఆశీర్వాదంతో ఇంత దాకా వచ్చినా కాబట్టి తాండూరులోనే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతా, తాండూరులోనే ఎమ్మెల్సీ ఫండ్స్ కానీ ఏ ప్రభుత్వంలో వచ్చే ఫండ్స్ అని కూడా చేసి తాండూరు వెనుకబడినతనాన్ని నా వంతు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోతా. నేనే తాండూరు అభివృద్ధి చేసిన. ఇలా బ్రిడ్జిలు కానీ ఇలా రోడ్లు కానీ ఎవరు చెప్పినా చెప్పకుండా ప్రజలందరూ కూడా తెలుసు. పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మొన్న కూడా ఏదైతే ఎమ్మెల్సీ ఉండడం వల్ల మరి నిలవడలేకపోయినాం. తప్పకుండా తాండూరులోనే ఉంటాం, తాండూరులోనే కాంటాక్ట్ చేస్తాం. నెక్స్ట్ పూర్వంలో ఏమవుతారంటే అలా చూసుకోమని ఇక అలా సంగతి ఉంటుంది.
మల్కాజ్గిరిలో
రేపు ముందు ముందు ఎలక్షన్లప్పుడు కూడా తెలియక తెలిసి మాట్లాడుతున్నారు, భయపడి మాట్లాడుతున్నారు. తాండూరు ప్రజలకి అందుబాటులో ఉంటా, తాండూరులోనే ఉంటా, తాండూరు అభివృద్ధి కార్యక్రమం చేస్తా, తాండూరులోనే వార వారం రోజు రోజు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటా.
మల్కాజ్గిరి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
మొత్తం కూడా 14 సీట్లు గెలవబోతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారు చేస్తున్న తక్కువ టైంలో బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కానీ, కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం కానీ చేసి పెద్ద మేరతో గెలవబోతున్నారు. ఎలాంటి అనుమానం లేదు. ఇక్కడ మల్కాజ్గిరిలో మెజార్టీ తోటి ఎంపీ సీట్లు గెలుస్తుంది.
మల్కాజ్గిరిలో మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
మల్కాజ్గిరిలో విజయావకాశాలు ఎక్కడ పోయినా కూడా, ఏ గ్రామాల్లో పోయినా, ఏ వాడలో పోయినా, ఎక్కడ పోయినా కూడా మెజార్టీ తోటి ప్రజలు, యువకులు, మహిళలు వస్తున్నారు. దాన్ని బట్టి 2 ఎంపీ సీట్లు కూడా ఇక్కడ మన ఎంపీతో పాటు మల్కాజ్గిరి ఎంపీతో పాటు అన్ని మెజార్టీ కూడా గెలవబోతున్నారు.